ఈరోజు మన వీడియోలో సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. అయితే సింహరాశి వారి ఎవరైతే ఉన్నారో ఈ సింహరాశి వారి వ్యక్తులని ఫిబ్రవరి 12వ తేదీ నుంచి అయితే ఒక వ్యక్తి అయితే మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడతారు. అయితే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మిమ్మల్ని ఎందుకు ఇష్టపడుతున్నారు అనే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, అలానే ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. ఇక ఈ సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు మనం పరిశీలించినట్లయితే ఇక ఈ యొక్క సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని విషయానికి వస్తే కనుక ఈ రాశి వారి సమాజం కొద్దిగా కోపిష్టి వారిలాగా పరిగణిస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క రాశి వారిని చాలా కోపిష్టి వారు, వీరు ఎప్పుడు కూడా చాలా కోపంగా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. అయితే వీరికి కూడా కోపం అనేది కూడా అందరిలాగే వస్తుంది, కానీ కొన్నిసార్లు కంట్రోల్ చేసుకోలేరు. అంటే వీరికి కోపం వచ్చినప్పుడు వీరిని వీరు కంట్రోల్ చేసుకోలేరు. అలా కోపం అనేది వస్తుంది. ఈ కోపం అనేది కొద్దిగా తగ్గించుకోవాలి, కానీ వీరు ఇలా ఎంత ప్రయత్నించినా సరే తగ్గించుకోలేరు. కనుక వీరు కొద్దిగా కోపాన్ని తగ్గించుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఈ యొక్క సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. అయితే వీరికి కోపం ఒకటి ఉంటుంది, కానీ ఆ కోపం వల్ల వీరు కొద్దిగా సమాజంలో నెగిటివ్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో నెగిటివ్ ఎదురవుతుంది, కానీ వీరు చాలా మంచి వ్యక్తులు. ఇకపోతే ఈ సింహరాశి వారి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరి యొక్క జాతకం ప్రకారం మిమ్మల్ని ఒక వ్యక్తి అనేది రహస్యంగా ఇష్టపడతారు. మీ జీవితాన్ని సెటిల్ చేయడానికి వీరు చాలా రకాల అన్ని ప్రయత్నాలు అయితే వీరు చేస్తారు, కానీ దాన్ని మీరు గుర్తించలేకపోతూ ఉంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి పైన మనం కొన్ని సందర్భంలో కొన్ని ఎందుకు అభిమానం పెంచుకుంటున్నారేమో అని అర్థం కాదు. కానీ అంటే వారు బాగుండాలి, అలాగే వారికి ఏమైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగించాలని భావిస్తూ ఉంటారు. అంటే అది ఆకర్షణ అని చెప్పుకోలేం, అది ప్రేమ అని కూడా చెప్పుకోలేం, ఇష్టమని కూడా చెప్పుకోలేం, ఆ వ్యక్తిపై ఆసక్తిని కూడా చెప్పలేం. అంటే తెలియదు, కానీ వారిపైన అంతులేని అభిమానం అయితే మీ పైన అయితే వారు పెంచుకుంటారు. అయితే వారు అంటే మీ యొక్క శ్రేయాభిలాష అనుకోవచ్చు. అంటే మీ జీవితంలో ఎప్పుడు కూడా మంచి జరగాలని, మీరు సమాజంలో ఉన్నత స్థానానికి ఎదగాలని వీరు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ అభిప్రాయంతో చూడాలని అనుకుంటారు. మీరు కష్టాల ఉన్నప్పుడు కూడా వీరు అస్సలు సహించలేరు. మీ కష్టాలన్నీ తీర్చాలని వీరు చాలా కూడా వారికి సహాయం తోచిన విధంగా అయితే వారు చేస్తూ ఉంటారు. అంటే మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం కానీ, ఇలా కానీ వారికి తోచిన డబ్బు విషయంలో కానీ, సలహాల విషయంలో కానీ, ఇలా ఏదో ఒక రూపంలో అయితే మీకు ఖచ్చితంగా మీకు తెలియకుండా కూడా చేస్తూ ఉంటారు ఈ రాశి వారికి.
మీ మంచిని కోరే వ్యక్తి మీ యొక్క జీవితంలో ఆ వ్యక్తి అయితే ఉంటారు. మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతారు. వారు ఎందుకు ఈ విధంగా విసిగిస్తున్నారు అని ఆలోచనతో మీరు ఉన్నారు తప్ప ఎందుకు మాపైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారైతే మీరు అర్థం చేసుకోరు. కనుక మీ జీవితంలో అటువంటి వ్యక్తి అయితే మీకు ఈ ఫిబ్రవరి 12వ తేదీనైతే వస్తాడు. అంటే వస్తాడు అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. ఇలా మీ జీవితంలో అయితే ఒక వ్యక్తి అనేది రాబోతున్నాడు. వారి సలహాలు అయితే మీరు పూర్తిగా పొందండి. అలా పొందడం వల్ల మీరు జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. అంటే మీ యొక్క శ్రేయోభిలాష అని మీరు భావించండి. అప్పుడు మీ యొక్క వారి సలహాలు తీసుకోవడం వల్ల మీరు ఉన్నత స్థానానికి మీరు మీ గమ్యాన్ని అయితే చేరుకుంటారు.